తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
నాయుడు ఆ టైపు ఆ పక్కన ఉన్న ఆయన తోడు ఈయన, వీరిద్దరు వాళ్ళిద్దరు ఇవాళ ఈ రకంగా మోసం చేస్తూ మళ్ళీ పైకి ఇద్దరు వచ్చి తాట తీస్తాం, తోలు తీస్తాం, మక్కలు కొడతాం. ఎవడ మక్కలు కొడతాయి బాబు? అంత ఖాళీగా కూర్చున్నావు మక్కలు కొడుతూ ఉద్యమం అనుకో, అంత చేతకాలం వల్ల లేకపోతే మాకేం రాదా, మాకు తెలియదా, మాకు రాజకీయాలు తెలియదా, రాజకీయాలకి వాళ్ళు వచ్చిన వాళ్ళమా? ప్రజాస్వామ్యం నమ్మిన వాళ్ళం, చట్టం మీద గౌరవం ఉన్న వాళ్ళం. నీలాగొచ్చి చట్టాలను పట్టుకొని చట్టంతో చీట్ చేద్దాం అనుకుని పంపెట్టే మనుషులు కాదు మేము. మాట చెప్తే మాట మీద నిలబడిన తత్వం ఉన్న రాజశేఖర రెడ్డి గారి తాలూకా వారసత్వంతో పుట్టిన పార్టీ ఈ పార్టీ. మాట ఇస్తే మాట చేస్తారు. రైతన్నా రైతన్నా మహిళన్నా ఓ నమ్మకంతో గౌరవంతో మన ముందుకెళ్ళిన పార్టీ ఈ పార్టీ. ఆ మహానుభావుడు స్ఫూర్తి. అలాంటి దాని నుంచి ఏమీ కాకుండా మాట్లాడతారు. అందుకే ఇదేదో ఊర్లో తెలుసుకుందామని, ఈ విషయాలు అన్ని కూడా ఊర్లో చెప్దామని. ఎందుకంటే ఎన్నికల ప్రణాళిక అంటే ఒక భగవద్గీత. ఆ భగవద్గీత ఏ విధంగా మీరు మోసం చేశారో, ఆ భగవద్గీత ఏ విధంగా మీరు పంపెట్టారో, దాన్ని ఏ విధంగా మీరు వంచిస్తున్నారో, మీ వంచన, మీ మోసం, మీ దగాని జనాలు చెప్దామని ఇవాళ సభ పెట్టుకుందాం. కాబట్టి మీ పెద్దలు మీ అందరూ కూడా మీరు మీ గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి విషయం చెప్పండి చాలు, అంతే. ఇప్పుడేం ఎన్నికలు లేవు. ఇందాక చూశాను మా వాళ్ళు స్పీచ్ ఇస్తున్నప్పుడు మళ్ళీ మా నరసింహరాజు ఎమ్మెల్యే చేశారని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశారని, నరసింహరాజు ఎమ్మెల్యే జగన్మోహన్ ముఖ్యమంత్రి అయిపోతారు. అదెవరు భగవంతుడు వచ్చి అది అయిపోతుంది. ఎందుకు? మన పక్క న్యాయం ఉంది, మన పక్క ధర్మం ఉంది, మనం మోసం చేసే తత్వం ఉన్న మనుషులు కాదు. మనం వచ్చి మాయ చేసి మాయ చేసి ఓట్లు అనుకునే తత్వం కాదు. ఇవాళ సరే జరిగింది జరిగింది. క్షణిక ఆవేశంలోనో లేకపోతే మనిషికున్న ఆ బలహీనతని ఆ అవతల పక్కున్న ఆ మోసగాడు వచ్చి చేసిన మాయకు వచ్చి మనం పడిపోవచ్చు. ఒకసారి మోసపోతాం, రెండుసార్లు మోసపోతాం, కలకాలం మోసపోతాం ఎవరు కూడా ఇవాళ కలకాలం. కాబట్టి జరుగుతాయి. కాబట్టి ఇది ఎన్నికల సభ కాదు, ఇది ఒక బాధ్యత గల ఒక ప్రతిపక్షంగా చేస్తున్న సభ ఈ సభ. అది బాబునాయుడు ఆ టైపు ఆ పక్కన ఉన్న ఆయన తోడు ఈయన, వీరిద్దరు వాళ్ళిద్దరు ఇవాళ ఈ రకంగా మోసం చేస్తూ మళ్ళీ పైకి ఇద్దరు వచ్చి తాట తీస్తాం, తోలు తీస్తాం, మక్కలు కొడతాం. ఎవడ మక్కలు కొడతాయి బాబు? అంత ఖాళీగా కూర్చున్నావు మక్కలు కొడుతూ ఉద్యమం అనుకో, అంత చేతకాలం వల్ల లేకపోతే మాకేం రాదా, మాకు తెలియదా, మాకు రాజకీయాలు తెలియదా, రాజకీయాలకి వాళ్ళు వచ్చిన వాళ్ళమా? ప్రజాస్వామ్యం నమ్మిన వాళ్ళం, చట్టం మీద గౌరవం ఉన్న వాళ్ళం. నీలాగొచ్చి చట్టాలను పట్టుకొని చట్టంతో చీట్ చేద్దాం అనుకుని పంపెట్టే మనుషులు కాదు మేము. మాట చెప్తే మాట మీద నిలబడిన తత్వం ఉన్న రాజశేఖర రెడ్డి గారి తాలూకా వారసత్వంతో పుట్టిన పార్టీ ఈ పార్టీ.
మాట ఇస్తే మాట చేశారు. రైతన్నా రైతన్నా మహిళన్నా ఓ నమ్మకంతో గౌరవంతో మన ముందుకెళ్ళిన పార్టీ ఆ మహానుభావుడు స్ఫూర్తి. అలాంటి దాని నుంచి ఏమీ కాకుండా మాట్లాడతారు. అందుకే ఇదేదో ఊర్లో తెలుసుకుందామని, ఈ విషయాలు అన్ని కూడా ఊర్లో చెప్దామని. ఎందుకంటే ఎన్నికల ప్రణాళిక అంటే ఒక భగవద్గీత. ఆ భగవద్గీత ఏ విధంగా మీరు మోసం చేశారో, ఆ భగవద్గీత ఏ విధంగా మీరు పంపెట్టారో, దాన్ని ఏ విధంగా మీరు వంచిస్తున్నారో, మీ వంచన, మీ మోసం, మీ దగాని జనాలు చెప్దామని ఇవాళ సభ పెట్టుకుందాం. కాబట్టి మీ పెద్దలు మీ అందరూ కూడా మీరు మీ గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి విషయం చెప్పండి చాలు, అంతే. ఇప్పుడేం ఎన్నికలు లేవు. ఇందాక చూశాను మా వాళ్ళు స్పీచ్ తీసుకున్నప్పుడు మళ్ళీ మా దసరాన్ని ఎమ్మెల్యే చేశారని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశారని, నరసింహరాజు ఎమ్మెల్యే జగన్మోహన్ ముఖ్యమంత్రి అయిపోతారు. అదెవరు భగవంతుడు వచ్చి అది అయిపోతుంది. ఎందుకు? మన పక్క న్యాయం ఉంది, మన పక్క ధర్మం ఉంది, మనం మోసం చేసే తత్వం ఉన్న మనుషులు కాదు. మనం వచ్చి మాయ చేసి మాయ చేసి ఓట్లు అనుకునే తత్వం కాదు. ఇవాళ సరే జరిగింది జరిగింది. క్షణిక ఆవేశంలోనో లేకపోతే మనిషికున్న ఆ బలహీనతని ఆ అవతల పక్కున్న ఆ మోసగాడు వచ్చి చేసిన మాయకు వచ్చి మనం పడిపోవచ్చు. ఒకసారి మోసపోతాం, రెండుసార్లు మోసపోతాం, కలకాలం మోసపోతాం ఎవరు కూడా ఇవాళ కలకాలం. కాబట్టి జరుగుతాయి. కాబట్టి ఇది ఎన్నికల సభ కాదు, ఇది ఒక బాధ్యత గల ఒక ప్రతిపక్షంగా చేస్తున్న సభ ఈ సభ. అది.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.